Praise the Lord. Good morning అండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెషయా 43:1 వచనం. యాకోబు అన్న పేరు దగ్గర నీ పేరు నా పేరు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఆయన నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు కనుక. ఒక వస్తువును తయారు చేసే వ్యక్తి ఒక ఉద్దేశముతో తయారు చేస్తాడు. అలాగనే నిన్ను నన్ను కూడా దేవుడు ఒక ఉద్దేశముతోనే ఈ భూమి మీద మనల్ని పుట్టించాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, లేదా నిర్మించాడు. ఉదాహరణకి సెల్ ఫోన్, ఇది అందరికీ ఉపయోగపడాలని, అందరి చేతిలో ఉండాలనే ఉద్దేశంతో ఈ సెల్ ఫోన్ తయారు చేశాడు. అలాగే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్, ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేటువంటి ఐటమ్స్ని ఎలా తయారు చేశాడో చూడండి. ప్రతి వస్తువు ఉపయోగకరమైనది, ప్రతి వస్తువును మనం వాడుతున్నాం కదండి. అలాగే దేవుడు కూడా మనల్ని ఒక పర్పస్తోనే భూమి మీద పుట్టించాడు, నిర్మించాడు. దేవుని కొరకు బలమైన పాత్రలుగా భూమి మీద వాడబడాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు నిన్ను నన్ను కూడా నిర్మించాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.